ఇప్పుడు మనం ఈ వీడియోలో thakurani jatra, బరంపురంలో thakurani jatra అనే యాత్రా ఉత్సవం గురించి తెలుసుకుందాం. ఠకురాణి యాత్ర ఉత్సవం అనేది maa budhi thakurani ఆలయంలో ప్రతి రెండు సంవత్సరాలకు బరంపురంలో ఒకసారి జరుపుకునే ముఖ్యమైన పండుగ. ఇది విస్తృతమైన ఆచారాలతో గుర్తింపబడింది. ఈ సమయంలో దేవతను ఆలయం నుండి దేశబెహరా వీధిలోని తాత్కాలిక నివాసానికి ఊరేగింపుగా తీసుకువెళతారు. ఈ ఉత్సవం బరంపురం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. వేలాది మంది యాత్రికులు మరియు పర్యాటకులను ఆకర్షిస్తుంది. బ్రహ్మపూర్ ఒడిశాలో గంజాం జిల్లాలోని ప్రధాన నగరాల్లో ఒకటి. మనం ఇప్పుడు చెప్పుకుంటున్న maa budhi thakurani ప్రసిద్ధ స్థానిక దేవత. బడో ఠకురాణి కాకుండా ఇంకా సన్న ఠకురాణి అనే మరొక ఆలయం కూడా ఉందండి. ఇందులో ఉన్న అమ్మవారిని సన్న ఠకురాణి అంటారు. అంటే ఈ బడో ఠకురాణి, సన్న ఠకురాణి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. బడో ఠకురాణి గర్భగుడి లోపల ప్రముఖంగా కనిపించేది ఆ బుడి ఠకురాణి విగ్రహం యొక్క ముఖం మాత్రమే. ఇది గట్టి రాతితో చెక్కబడిన ముఖం మరియు పూర్తిగా ఎరుపు రంగు సింధూరంతో పూత పోయబడి ఉంటుంది. ఈ thakurani jatra గురించి కొద్దిగా విశేషాలు తెలుసుకుందాం. జాతర వేడుక పదిహేడవ శతాబ్దం నాటిదని, ఆ సమయంలో దేవాంగులు బహువచన పదం అని పిలువబడే వృత్తిపరమైన నేత సమాజాన్ని అప్పటి మహారాజు సాహెబ్ అప్పటి గంజాం ప్రాంతంలో పట్టునేత వృత్తిని చేపట్టమని ఆహ్వానించారట. ఇది చరిత్రలో లేదండి, లేనప్పటికీ ఈ విధంగానే వాళ్ళు నమ్ముతారు. ఆ విధంగా డేరా సమాజానికి చెందిన ఒక సమూహం వారి నాయకుడు నేతృత్వంలో గంజాం ప్రాంతానికి వలస వెళ్ళి పట్టునేయడం ప్రారంభించారు. ఈ పట్టే బరంపూర్ పట్టుగా ప్రసిద్ధి చెందింది. వలస వచ్చిన నేత సంఘం వారి ఆచార ప్రకారం ఘట ఉత్సవం అంటే తలపై పవిత్ర కుండను మోసుకెళ్లే ఊరేగింపు ప్రారంభించింది. ఈ ప్రాంతంలోని దేవాంగ సమాజం అధిపతి అయిన దేశీ బెహ్రా ప్రతిరోజు maa budhi thakuraniని పూలతో పూజించేవారని పురాణాలు చెప్తున్నాయి. ఒకసారి అడవుల్లో ప్రయాణిస్తున్నప్పుడు రోడ్డు పక్కన ఏడుస్తున్న ఒక అతనికి కనిపించిందట.
బాలిక.
విచారించగా ఆమె తన తండ్రితో కలిసి ప్రయాణిస్తుండగా దారి తప్పిపోయానని అతనికి తెలిపింది. దయగల వ్యక్తి కావడంతో దేశీ వంశ బెహ్రా దేశీ బెహ్రా ఆ యువతిని తండ్రి లాంటి భావనతో తన ఇంటికి ఆహ్వానించాడు. ఆ యువతి అతని ఆహ్వానాన్ని అంగీకరించింది. కానీ అతని ఆశ్చర్యానికి ఆమె సమీపంలో పొదలలోకి నడిచి అదృశ్యమైంది. కానీ ఎప్పటిలాగే దేశీ బెహరా maa budhi thakurani పూజించడానికి ఆలయానికి వెళ్ళింది. అతను పువ్వులు సమర్పించి దేవతను పూజించినప్పుడు దేవత అతని నైవేద్యాలను అంగీకరించలేదట. అప్పుడు అతను ఒక దైవిక స్వరాన్ని విన్నాడు. అది, మీరు నన్ను తండ్రిలాంటి భావనతో మీ ఇంటికి ఆహ్వానించారు, కాబట్టి నేను నా తండ్రిచే పూజింపబడటం నాకు ఇష్టం లేదు అని చెప్పింది. ఆమె ఇంకా రెండు సంవత్సరాలకు ఒకసారి దాదాపు ఒక నెల పాటు తన తండ్రి ఇంట్లో ఉండడానికి వస్తానని చెప్పింది. ఆ విధంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి బెర్హంపూర్లోని దేశీ బెహరా వీధిలో ఉన్న తన తల్లిదండ్రుల ఇంటికి స్థానిక దేవత మా thakurani సందర్శించిన జ్ఞాపకార్థం thakurani jatra అనే ప్రత్యేకమైన పండుగ ప్రారంభించారు. ఠకురాని యాత్ర ఒరియాలో జాతర అని పిలుస్తారండి. ఒడిశాలోని ప్రత్యేకమైన పండుగల్లో ఒకటి. ఇది దక్షిణ ఒడిశాలో జరిగే అతి పెద్ద పండుగల్లో ఒకటి. దీన్ని చాలా ఉత్సాహంగా వాళ్ళు జరుపుకుంటారు. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం దాదాపు నెల రోజుల పాటు జరిగే ఈ పండుగకు సన్నాహాలు మహాశివరాత్రి నుండి ప్రారంభమవుతాయి. ఈ పండుగను హిందూ మాసం చైత్రమాసంలో జరుపుకుంటారు. ఈ జాతరను దేశీ బెహరా కుటుంబ వంశ పారంపర అధిపతి నిర్వహిస్తారు. అతను పండుగకు ముఖ్య నిర్వాహకుడు. అతను సన్న మరియు బుడి ఠకురాని దేవాలయాలను సందర్శించి దేవతలను తమ ఇంటికి రమ్మని ఆహ్వానిస్తాడు. తరువాత అతను శుభకుంఠి అని పిలువబడే పవిత్ర స్తంభాన్ని ఊరేగింపుగా తీసుకొని తన ఇంటి ముందు ప్రతిష్ఠిస్తాడు. ఇది మీరు బరంపూర్ వెళితే ఈ శుభకుంఠిని కూడా మీరు చూడవచ్చు. ఇది జాతర ప్రారంభాన్ని సూచిస్తుంది. మరుసటి రోజు ఉదయం అంటే జాతర ఒకటవ రోజు ప్రధాన నిర్వాహకుడు మరియు అతని భార్య ఆలయాన్ని సందర్శించి దేవతకు పుష్పార్చనలు చేస్తారు. ఇటామల్లి అంటే మల్లెపూలు అని పిలువబడే ప్రత్యేక రకమైన స్థానిక పూలతో తయారు చేసిన దండను అలంకరించబడిన మట్టి కుండ అంటే ఘటం లోపల ఉంచుతారు. ఈ మట్టి కుండతో పాటు అలంకరించబడిన ఎనిమిది కుండలు ఠక్కురాణి మరియు అష్టదేవతలను అంటే ఎనిమిది మంది దేవతలను సూచిస్తాయి. ఈ ఘటములకు ఘట పరిక్రమ అనే గొప్ప ఊరేగింపులో తీసుకువెళ్తారు. ఇది జాతరలో అతి ముఖ్యమైన కార్యక్రమం. ప్రధాన ఘటమును ముఖ్య నిర్వాహకుని భార్య తన తలపై మోసుకెళ్తుంది. మిగిలిన ఎనిమిది ఘటములను మహిళలు తమ తలపై మోసుకు వెళ్తారు మరియు దేశబెహరా వీధిలోని ఒక గడ్డి ఇంట్లో ఉంచుతారు. ఈ ప్రదేశం జాతర సమయంలో దేవత యొక్క తాత్కాలిక నివాసంగా పరిగణించబడుతుంది. ఒక నెల రోజుల జాతర తర్వాత ఈ ఘటాలను పండుగ చివరి రోజున గొప్ప ఊరేగింపుగా ఆలయానికి తీసుకువెళ్తారు. నెల రోజుల పాటు జరిగే జాతరలో బ్రహ్మపూర్ నగరం మొత్తం కార్నివాల్ స్ఫూర్తితో రంగురంగుల రూపాన్ని సంతరించుకుంటుంది. నగరం రాత్రుల్లో నిద్రపోదు మరియు పండుగ వేడుకల్లో పాల్గొంటుంది. జాతర యొక్క ప్రధాన ఆకర్షణ స్థానికులు వివిధ శైలులలో, ఒరియాలో బెషో అంటారు, దుస్తులు ధరించడం. వాటిలో ముఖ్యమైనది పులి నృత్యం. ఇది జాతరలో అంతర్భాగంగా మారింది. నృత్యకారులు తమ శరీరం అంతా నలుపు మరియు పసుపు దా.